హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? వ్యూసే రావటం లేదు, వీడియోస్ ఆపేద్దాము అనుకునే టైంలో సబ్స్క్రైబరు లేకపోతే కామెంటో మంచిగా ఒకటి వస్తుందండి. మళ్ళీ దాన్ని చూసి మళ్ళీ వీడియో చేయాలనిపిస్తుంది. వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. అదేంటోనండి, పెద్ద ఛానల్ వాళ్ళు ఒట్టిపప్పు చేసినా చూపిస్తారు, కానీ మనం మంచి రెసిపీ చూపించినా సరే మనకు వ్యూస్ అయితే రావు. ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరో నూటికో కోటికో అన్నట్టు ఒకరు ఫాస్ట్గా సక్సెస్ అవుతారు. అదంతా సరే, కానీ ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే పొగేస్తున్నానండి ఇంట్లో. ఇలాంటి ధూప్ కోన్స్ మనకు బయట అమ్ముతారు కదా, అవి తెచ్చి ఇల్లంతా రెండు రోజులకు ఒకసారి ఇలా పొగ వేస్తాను సాంబ్రాణితోటి. మంచి స్మెల్ వస్తుంది, ఇంట్లో అంతా పాజిటివ్గా ఉంటుంది. ఇప్పుడైతే కూరగాయలన్నీ రేట్ తక్కువ ఉన్నాయి కాబట్టి పచ్చళ్ళు, వడియాలు, ఊరగాయలు, అదే అదే ఒరుగులు ఇలాంటివన్నీ పెట్టుకునే టైం ఇదే కదా. నేను కాకరకాయలతోటి ఒరుగులు అయితే చేస్తున్నాను. తెలుసా అండి మీకు కాకరకాయ ఒరుగులు అంటే ఏంటో? మనం ఉప్పు మిరపకాయలతోటి, అదే మిరపకాయలతోటి ఎలా ఉప్పు మిరపకాయలు చేసి పెట్టుకుంటాము, ఇట్లా కాకరకాయలతో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ భలే బాగుంటాయండి, చేదు ఉండదు అస్సలకి. మనం ఎండబెట్టుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటాం కదా, అసలు చేదు ఉండదు, చాలా బాగుంటాయి కరకరలాడుతూ. అలాగే మునక్కాయలు కూడా ఇప్పుడు తక్కువ రేటు కాబట్టి మునక్కాయలతో కూడా ఒక మంచి పచ్చడి చేసి చూపిస్తాను. అది ఒక వారం పది రోజులు చక్కగా మనకి టిఫిన్లలోకి, అన్నంలోకి, అన్నిట్లోకి కూడా బాగుంటుంది పచ్చడి. కాకరకాయల్ని ఇలాగా సన్నగా రౌండ్గా కట్ చేసేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, ఉప్పు కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. మనం ఉప్పు మిరపకాయలకి ఎలాగ ఉప్పు ఎలా పోస్తాము అలాగే ఒక రెండు గుప్పిళ్ళు పోసేసుకోండి ఉప్పు, కొద్దిగా కాబట్టి ఇవి. కొంచెం పసుపు కూడా వేసేసుకొని పుల్లటి మజ్జిగ ఉంటాయి కదా అవి వేసేసుకోండి. పుల్లటి మజ్జిగ లేకపోతే నీళ్లు వేసుకొని ఒక నిమ్మ బద్ద పిండేసేయండి, దాంట్లో సరిపోతుంది. ఒక త్రీ డేస్ ఇలాగే ఉంచేయండి, అప్పుడప్పుడు ఇలా కలుపుతూ రోజు ఒకసారి ఇలా కలిపేసేయండి. ఒక మూడు రోజులు అలా ఉంచేసి మనం ఇవి వాటర్ తీసేసి దీంట్లో ఆ కాకరకాయ ముక్కల వరకు ఎండబెట్టేసుకుంటే మనకి బాగా ఒక మూడు నాలుగు రోజులకి బాగా ఎండుతాయి, ఎండలు బాగానే కాస్తున్నాయి. తర్వాత మనం మిరపకాయలు వేయించుకుంటాం కదా, అలా వేయించుకొని లైట్గా కారం కానీ చల్లుకున్నామంటే తినటానికి సూపర్గా ఉంటాయండి. పప్పు అన్నం, పెరుగన్నం వీటిల్లోకి బాగుంటాయి నంచుకోను, ఉట్టిగా తినేదానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మునక్కాయలు తెచ్చి పడేశాడు మా ఆయన. పొద్దునైతే సాంబార్ పెట్టేశాను. ఇంక ఈ కాయలన్నీ ఏం చేయాలి నాకు అర్థం కాక కొంచెం పచ్చడి అయితే చేస్తున్నాను. కొన్ని అయితే రేపు కూర కోసం ఒక నాలుగు తీసి పక్కన పెట్టేసి కొరవకాయలతోటి అయితే కొంచెం అంటే ఊరగాయలాగా అనుకోండి పచ్చడి అయితే పెడుతున్నాను. ఫస్ట్ మునక్కాయలను అయితే కడిగేసుకొని శుద్ధంగా తుడిచేసుకోండి, అస్సలు తడి ఉండకూడదు. అంటే మనకు ఒక వారం రోజులు ఉండాలి కదా, అందుకని అస్సలు తడికు లేకుండా శుద్ధంగా టమాటాలని మునక్కాయల్ని కడిగి తుడిచి కొంచెం ఆరనిచ్చి పెట్టేసుకోండి. తర్వాత మునక్కాయల్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. నేనైతే కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకుంటాను, మా పిల్లలు ఇలా పట్టుకొని తినేదానికి బాగుంటాయని కొద్దిగా పెద్దగా చేస్తాను నేను. మునక్కాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి టమాటాలని సన్నగా కట్ చేసుకోవాలి. చాపర్ ఉంటే దాంట్లో వేసుకోండి, లేదంటే సన్నగా మనం కత్తితోటైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇది ఈ మధ్య తెచ్చానండి రిలయన్స్లో, భలే బాగా ఉపయోగపడుతుంది నాకు ఇది. గబుక్కుని దోశల్లోకి ఉల్లిపాయలు కోయాలన్నా ఇంతకుముందు అయితే చాలాసేపు పట్టేది, ఇది తెచ్చిన తర్వాత తొందరగా అయిపోతుంది పని.
టూ ఫిఫ్టీ పడిందండి ఇది రిలయన్స్లో. బాగుంది ఇది. నేను ఆన్లైన్లో చూస్తే ఒక ఏడు వందలు అట్టుంది, కానీ రిలయన్స్లో తక్కువ ఒక ఆఫర్లో వచ్చింది. ఏమన్నా సన్నగా కట్ చేసుకునే దానికైతే ఇలాంటి ఒకటి ఉంటే మనకి ఫాస్ట్గా పని అయిపోతుంది కదా. టమాటాలను అయితే దీంట్లో వేసుకొని సన్నగా ఒక రెండు రౌండ్లు తిప్పేసామంటే సన్నగా ముక్కలు వచ్చేస్తాయి మనకి. ఇంతకుముందు నా దగ్గర ఒక బుడ్డిది ఉండేదండి, తాడుతో లాగేది. అది తాడు కట్ అయిపోయింది, ఇంకా అది పడేయాల్సి వచ్చింది. ఇంక ఇది తాడు కూడా కాదు కాబట్టి చాలా రోజులు ఉంటుంది ఇది. ఇదండి చూడండి, ఒక నాలుగు తిప్పులు తిప్పేవరకే టమాటాలు అంటే మెత్తగా ఉంటాయి కాబట్టి ఇలా సన్నగా పీసెస్ లాగా అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టేసుకొని మనం ఒక రెండు గంటలు నూనె వేసుకోవాలి. కొంచెం పచ్చడి కదా, కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. నూనె కొంచెం కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, ఇంకా మినపప్పు, వెల్లుల్లి వెల్లుల్లిని కొద్దిగా నలగొట్టుకొని వేసుకొని అన్నీ కూడా ఎర్రగా ఫ్రై అయ్యేటట్టు వేపుకోండి. ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంగువ వాడుకునే వాళ్ళు కొద్దిగా ఇంగువ వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఫస్ట్ మునక్కాయలు వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకోండి. ఇది వచ్చేసి అన్నంలోకే కాదండి, మనం చపాతీ, దోశ ఇవి చేసుకుంటాం కదా, వాటిల్లో కూడా భలే బాగుంటుంది. మునక్కాయలు అయితే చక్కగా ఊరిపోయి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మూత పెట్టకుండా ఒక రెండు నిమిషాలు ఇలాగే మగ్గనిచ్చుకోండి. మూత పెట్టామంటే మనకి ఆవిరి చిటుకులు అనేవి దాంట్లో పడిపోతాయి. ఇది కొంచెం మగ్గేలోపు మనకి దీంట్లోకి అయితే కారపొడిని రెడీ చేసుకుందాం. మీరు మిరప్పొడి వేసుకునే పని అయితే ఒకటికి ఒకటి వేసేసుకోండి మిరప్పొడి. నేను అట్లా కాకుండా నేను ఇంట్లోనే ఎండుమిరపకాయలు ఉంటాయి, వాటిని మిక్సీ పట్టేసుకొని ఆ కారం వాడతాను. వీడియోని అయితే కొంచెం ఫాస్ట్ చేసి చూపిస్తున్నానండి, మరీ స్లోగా ఉందని చెప్పి. ఇదండి మిక్సీకి వేసేసుకొని ఈ మిరప్పొడిని అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మనం ప్యాకెట్ మిరప్పొడి వేసుకునే పని అయితే ఒక చిన్న కప్పుతోటి మిరప్పొడి, అదే కప్పుతోటి సాల్ట్ రెండు వేసేసుకుంటే సరిపోద్ది. ఇదేంటంటే మనం ఇంట్లో మిరపకాయలు కదా, దీనికి కొలత ఏమి ఉండదు, నేను చేతితోటే వేసేస్తాను. ఒక స్పూన్ పసుపు, కొద్దిగంత ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని చిన్న కలకండ ముక్క వేస్తున్నాను. ఉంటే బెల్లం వేసుకోవచ్చు. చిన్న కలకండ ముక్క కూడా వేసేసుకొని అంతా కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. మనకి టమాటాలు, మునక్కాయలు, మిరప్పొడి ఇది వేసాం కదా, అంతా కూడా బాగా మగ్గాలి. ఇది మూత పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు బాగా మగ్గించుకోండి. అంటే ఆవిరి చిటుకులు పడతాయన్నా కదా, మనం దించుకునే ముందు మూత తీసేసి కాసేపు వదిలేసామంటే ఇంకా ఆవిరి చిటుకులు పడినవి కూడా మనకి అన్నీ పోతాయి. కొద్దిగా మగ్గే వరకు మాత్రం మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో ఒక కాయ, పెద్ద నిమ్మకాయ రసం అయితే వేస్తున్నాను. నిమ్మరసం వేసిన తర్వాత ఇంకా మూత పెట్టకుండా ఇలాగనే సిమ్లో ఉంచేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కానీ మగ్గిచ్చేసుకున్నామంటే మనకి ఆవిరి చిటుకులు ఒకటి అర పడ్డా కూడా ఏం ఇబ్బంది లేకుండా ఉంటుంది. మూత పెట్టలేదంటే మునక్కాయలు అస్సలు ఉడకవండి. చింతపండు వేసుకునే వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు, కానీ నిమ్మకాయల టేస్ట్ వేరేగా ఉంటుంది. ఒక రెండు నిమ్మకాయలు కానీ ఒక పెద్ద నిమ్మకాయ కానీ వేసుకుంటే సరిపోతుంది. కాస్త గింజలు లేకుండా చూసి వేసుకోండి. నేను వేసేటప్పుడు ఒకటి పడిపోయింది.
ఇది ఒక పది నిమిషాలు మగ్గాలండి. నేనేమో పచ్చడి అంట, మా ఇంట్లో వాళ్ళేమో కూర అంటారు. ఇది కూరలాగా ఉంది కానీ పచ్చడిలాగా లేదు అంటారు. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది ఎట్లా చేసినా కానీ. షాపింగ్ మాల్స్కి వెళ్తే ఏదైనా డ్రెస్ చూసామనుకోండి, అబ్బా భలే ఉందని తెచ్చేసుకుంటామా, అది ఇంటికి వచ్చి చూసుకునే వరకు డంగడోలు అయిపోద్ది. నేను వేసుకున్న డ్రెస్ అలాగే అయిపోయిందండి. తెచ్చి చూసేటప్పుడేమో నా సైజే అనిపించింది, తీరా తీసి ఓపెన్ చేసి వేసుకునే వరకు నాకు కొంచెం లూజ్ అయిపోయింది. ఇది కుట్లు వేయించుకొచ్చుకోనాటికి కూడా బద్ధకమే, అలాగే తగిలిచ్చేసుకున్నాను. ఇంకా శుక్రవారం కదా, సాయంత్రం పూట దీపారాధన చేయాలంటే నైటీ వేసుకోలేము, చీర కట్టుకుంటే కంఫర్ట్గా ఉండదు సాయంత్రం పూట. అందుకని సరే ఏదో ఒకటి అని చెప్పి ఆ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. చాలా లూజ్గా ఉంది. చీరలే కంఫర్ట్గా ఉంటాయండి, చూసేదానికి బాగుంటాయి, వేసుకునేదానికి కంఫర్ట్గా ఉంటాయి నాకైతే. ఇంకా ఈవినింగ్ కాబట్టి నైటీలు డ్రెస్సులు ఏవో ఒకటి వాడాల్సి ఉంటుంది. సరేలేండి, ఇదండి కూర మగ్గేలోపు పోపు దినుసులు కూడా అయిపోయాయని చెప్పి ఇంకా పోపు దినుసులు కూడా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్తాను మీకు. నేను సూపర్ మార్కెట్కి వెళ్ళా. అంటే సూపర్ మార్కెట్ అంటే మామూలుగా చిల్లరంగడే కొంచెం పెద్దదనమాట. సామాన్లు తెచ్చుకునే దానికి వెళ్తే పోపు దినుసులు కూడా కలిపి ప్యాకింగ్ చేసి షెల్ఫ్ల్లో పెట్టున్నారు. అవి ఎవరు కొంటారని అడిగితే, అసలు అక్క ఇవి అయితే ఏం సేల్స్ అవుతాయి అక్క, ప్యాకింగ్ చేసి ఆడ పెట్టడం ఆలస్యము, నెక్స్ట్ రెండు రోజులకి అయిపోతాయి, మళ్ళీ కొత్తవి పెట్టాల్సి వస్తుంది అని చెప్పారు వాళ్ళు. ఆ షాప్లో ఉంటారు కదా అమ్మేవాళ్ళు, వాళ్ళు చెప్పారు. నాకు ఆశ్చర్యం వేసింది, ఏంది పోపు దినుసులు కలుపుకునేదానికి కూడా బద్ధకమేనా అని. ప్రతి వస్తువు మనము అన్ని ప్యాకెట్లు తెచ్చుకుంటామండి. కాస్ట్ మనం ఇంట్లో చేసుకుంటే పది రూపాయలు పోయేదానికి మనకి నలభై రూపాయలు యాభై రూపాయలు పడుతుంది అదే ప్యాకెట్ మనం బయట కొంటే. ఒక్క పూట ఓపిక చేసుకొని అన్నీ చేసి పెట్టుకున్నామంటే మనకి మనీ సేవ్ అవుతాయి. అసలు ఇంకా ఎక్కువ వస్తాయండి మనం ఇంట్లో చేసుకుంటే. బయట కొన్నవి అయితే కొంచెమే వస్తాయి, ఇంట్లో చేసుకుంటేనే ఎక్కువ వస్తాయి. ఏందో అందరు బిజీ బిజీ అయిపోతుండ్రు, అన్నీ బయట తెచ్చుకోవడమే, ప్యాకింగ్ ప్యాకింగ్. ఆఖరికి టిఫిన్లు చపాతీలు సగం కాల్చినవి అమ్ముతున్నారు, అవి కూడా బయటే తెచ్చుకుంటున్నారు. తెచ్చుకోవడం అట్లా ఇట్లా నూనె వేసి కాల్చుకోవడం అయిపోయింది చపాతీ. ఇక్కడ మన కర్రీ కూడా అయిపోయింది, అదే పచ్చడి కూడా అయిపోయింది. దీన్ని కొంచెం చల్లార్చుకొని అప్పుడు ఏదన్నా డబ్బాలో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా పొద్దున కోసం అయితే పెసరట్టు కోసం పెసలు నానేస్తున్నాను. పెసలు నానేసేటప్పుడు ఒక గ్లాస్ పెసలు వేసుకుంటే ఒక చిన్న గ్లాస్ మైన బియ్యం వేసేసుకోండి. దోశలు పల్చగా మనకి రేకులాలు వస్తాయి. కొద్దిగా మెంతులు కడిగేసి నీళ్ళు పోసేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకొని పొద్దున్నే గ్రైండర్కి వేసేసుకొని అట్లా వేసుకున్నాం అనుకోండి, పెసరట్టు సూపర్గా ఉంటుంది టేస్టు. మిక్సీకి వేసుకునే కానికంటే గ్రైండర్కి వేసుకుంటే ఒదుగు బాగా వస్తుంది, పిండి ఎక్కువ వస్తుంది, దోశలు కూడా పల్చగా వస్తాయి. ఈ చల్లారిపోయిన పచ్చడిని అయితే ఇద్దండి ఒక డబ్బాలో వేసేసి కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే బయట అయినా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది, బయట పెట్టుకుంటే ఒక నాలుగైదు రోజులు ఉంటుంది. ఈరోజైతే ఇదేనండి నైట్ డ్యూటీ అయిపోయింది. ఇంకా రేపు పొద్దున్న లేచి గ్రైండర్ వేసి దోశలు అయితే వేయాలి.
ఇంకా శనివారం కాబట్టి మా వారు పొద్దున్నే ఇంట్లో వెంకటేశ్వర స్వామికి టెంకాయ కొట్టుకొని పూజ చేసుకొని షాప్కి వెళ్తారు. ఇంకా ఆయన కోసం అయితే పొద్దున్నే దేవుడి గది రెడీ చేయించామనుకోండి, ఆయనే చేసేసుకుంటాడన్నీ. శనివారం మా పాపకు కూడా ఎగ్జామ్ లేదు, మా వాడికి కూడా స్కూల్ లేదు. సెకండ్ సాటర్డే అంట, మహిళా దినోత్సవం అని చెప్పి రెండు పేర్లు పెట్టేసి వాడికైతే సెలవు ఇచ్చేశారు. పాపకైతే ఎగ్జామ్ లేదు ఈరోజు, ఇంక అందుకని అయితే పెసరట్లయితే వేస్తున్నాను. ఇంకా దీంట్లోకైతే ఏం చేయలేదండి నేను, చట్నీ కారం ఏం చేయలేదు. ఇంకా పెసరట్లలోకి మునక్కాయ పచ్చడి చేసి పెట్టానా, అది మొన్న పండుగారం చేసి పెట్టా కదా, ఆ పండుగారం కొంచెం మిక్సీకి వేసేసి వెన్న వేసి కలిపా, అదే మేగడ మేగడేసి కలిపేసా. ఆ రెండు వేసుకొని తింటామన్నారు. అందుకని దీంట్లోకి చట్నీ కారం ఏం చేయలేదు. అదండి పండుకారం పక్కన కనిపిస్తుంది కదా, చక్కగా అలా చేసి పెట్టుకున్నామంటే కాయలు వచ్చినప్పుడు అన్నిట్లో పనికొస్తాయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎప్పుడన్నా పొద్దున్నే హడావిడైనా, ఇంకా వచ్చేది సమ్మర్ కాబట్టి మనం ఎండకి పొయ్యి కాడ ఎక్కువసేపు ఉండలేము, చెమటలు పట్టేస్తాయి. అలాంటప్పుడు అన్నిటికీ పనికొస్తుంది. అందుకే ఊరగాయలు కానీ ఈ వడియాలు మిరపకాయలు కానీ మనల్ని పెట్టుకోమనేది దానికే. నిన్న రెండు మునక్కాయలు తీసి పక్కన పెట్టానా, దాంట్లో ఒక బీరకాయ, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ వేసేసి మొత్తం కర్రీలా చేసేస్తున్నాను. అంతేనండి, ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలతోటి కూర చేసుకోవాలా. ప్రత్యేకంగా దానికి ఒక రెసిపీ, దానికి ఒక పేరు మళ్ళీ ఏం అక్కర్లేదు. వాళ్ళేదో చేశారు వీళ్ళేదో చేశారు అన్నట్టు కాకుండా ఇంట్లో ఉండే కూరగాయలతోటే కమ్మగా వండుకోవచ్చు. ఇంకా పిల్లలైతే చదువుకుంటున్నారని చెప్పి వాళ్ళ కోసం క్యారెట్, కొబ్బరి, కొబ్బరిలో కొద్దిగా బెల్లం కావాలి వాళ్ళకి, కొంచెం బెల్లము రెండు ఖర్జూరాలు వేసేసి స్నాక్స్ లాగా ఇచ్చేస్తున్నాను, తింటా రాసుకుంటారా అని. శనివారం పూట ఇంట్లో కొబ్బరికాయ కొడితే ముందు తినడానికి అయిపోద్ది, కూరల్లోకి వచ్చేంత సీన్ కూడా లేదు. కొట్టేసుకొని చక్కగా బెల్లం వేసుకొని తినేస్తారు అందరు కూడా. షాప్ కాడికి మా వారికి కూడా పంపించాను అనుకోండి, ఆయన కూడా తింటాడు. పంపిణీ కుదరదు కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఒక చిప్ప. ఒకటేమో కొట్టి పిల్లలకి నేను కొద్దిగా బెల్లం వేసుకొని నవిలేసాము. ఇప్పుడైతే కూర మగ్గిపోయింది. దీంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వాటర్ వేసేసుకొని మూత పెట్టి మగ్గించుకున్నామంటే మనకి కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుంది కూర. కారం అయితే నేను కొద్దిగా వేస్తానండి. దీంట్లోకి నాకు కర్రీ పౌడర్ ఉంటుంది ఇంట్లో తయారు చేసుకుంటాను నేను. వేరుశెనగపప్పు, సాయిపప్పు, ఎండుమిర్చి, కొబ్బరి, వెల్లుల్లి. అంటే వేరుశెనగపప్పు కొబ్బరి వేయించుకుంటాను, ఎండుమిర్చి కూడా వేయించుకుంటాను. కొర కొరవన్నీ మామూలుగా మిక్సీకి పట్టేసుకొని ఉప్పు వేసేసి ఇలా బాక్స్లో పెట్టేసుకుంటాను. ఇది కూరలు అన్నిట్లోకి బాగుంటుంది, చపాతీలో కర్రీలోకి అన్నిట్లోకి బాగుంటుంది ఇది. ఇది కూడా అయిపోవచ్చింది, చేసుకోవాలి ఇంకా. ఇది వేసేసి కలిపి మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే మనకి చిక్కబడిపోతుంది కూర అనేది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనకి వేరుశెనగపప్పు, కొబ్బరి ఇవి తగిలాయి కదా, కొంచెం ధనియాలు ఇవి తగులుతాయి కాబట్టి ఇంకా వేరే మసాలాలు వేయక్కర్లేదు. కూర చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
ఇంకొక వీడియోలో అయితే ఆ పొడి చేయడం కూడా చూపిస్తానండి. అంటే ఇంతకుముందు వేరే కూర పొడి చూపించాను, ఇదైతే చూపించలేదు. మీకు ఈ కూర పొడి కూడా చూపిస్తాను. కర్రీ చేసేసి ఇంకా వడియాలు అయితే వేయించేసాను. సగ్గుబియ్యం వడియాలు ఉంటాయి కదా, అవి కొన్ని, ఆవిరి వడియాలు కొన్ని వేయించాను. ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఇంకా మళ్ళీ వడియాలు పెట్టాలి. ఇవి ఇంతకుముందు పోయిన సంవత్సరం పెట్టుకున్నవి ఉంటాయి కదా, అవి కొద్ది కొద్దిగా ఉన్నాయి, అవి అయితే వేయించేస్తున్నాను. ఈసారి కుదురుతుందో కుదరదోనండి వడియాలు పెట్టుకున్నాటికి. ఇప్పుడు పైన రెంట్కి ఇచ్చేసామా, కుదురుతుందో కుదరదో చూడాలి. కానీ పెట్టాల్సిందే, పెట్టకపోతే ఇంట్లో మనం పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కదా. కాసిన వడియాలు, కాసిన ఉప్పు మిరపకాయలు కూడా వేయించేసి పక్కన పెట్టేశాను. మీకు నా రెసిపీస్ నచ్చుతున్నాయా? నచ్చితే కామెంట్ చేయండి, ఏమి నచ్చాయో ఏంటోనని. మీరు కామెంట్ చేశారనుకో నాకు ఇంకో వీడియో పెట్టేదానికి బాగా అనిపిస్తుందండి, బాగా అనిపిస్తుంది. లేకపోతే నా వీడియోస్ పోవట్లేదు కదా అని డల్ అనిపిస్తుంది. అందుకని నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కామెంట్స్ కూడా పెడుతూ ఉండండి. మీకు వెరైటీ వెరైటీ రెసిపీస్ కాకపోయినా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే చేసుకునే రెసిపీస్ అయితే చూపిస్తాను. మీరు ఎప్పుడైనా మా ఇంటికి భోజనానికి వస్తే ఇలాగా పప్పు, వడియాలు, కర్రీలు చేసి పెడతాను, నా చేతితో చేసినవి. అంతేనా? Thank you, bye.